హాయ్ హలో నమస్తే friends, welcome back to Karthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఈ వీడియో వచ్చేసి టుడే అయితే మా లంచ్ రెసిపీస్ అండి. చెప్పాను కదా బొబ్బరి పప్పుచారు, ఇంకా అలానే కాకరకాయ ఫ్రై అని. ఇంకా కందిపప్పుతో పప్పుచారు చేసుకోవడం కామనే, కానీ బొబ్బరి పప్పుతో మరి మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేసుకుని చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇదైతే నాకు మా మమ్మీ చేసి పెట్టేవారండి బిఫోర్ మ్యారేజ్ మ్యారేజ్ అసలు చాలా టేస్టీగా ఉండేదన్నమాట. సో టుడే అయితే నేను కూడా ట్రై చేశాను. ఇంకా పప్పు తెచ్చుకున్నాను కదా అని చెప్పేసి చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, దీనికోసం అయితే బొబ్బరి పప్పు తీసుకున్నానండి. ఒక వన్ కప్ తీసుకున్నాను. ఇది హాఫ్ అన్ అవర్ ముందు ఒక నానబెట్టేసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకుని నానబెట్టుకుని ఇంకా కుక్కర్లో ఒక టూ విజిల్స్ అయితే వేపించాను. వేపించాక యాజ్ యూజువల్ ఇంకా కందిపప్పు మనం ఎలా అయితే మెదుపుకుంటామో పప్పు గుత్తితో అలా మెదుపుకుని ఇంకా పులుసు పోసుకున్నానండి. పులుసు పోసుకుని ఇంకా గ్యాస్ మీద ఒక రెండు పొంగులు రానిచ్చాను. ఇంకా అందులో కారం, పసుపు, ఉప్పు వేసుకున్నాను. ఇంకా అలానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని రెండు పొంగులు రానిచ్చాక నెక్స్ట్ ఇంకా తాలింపు పెట్టేసుకున్నానండి. ఈలోగా ఇంకా అందులోకి మంచిగా ఏదైనా ఉండాలి కదా అసలు పప్పుచారు అంటే. ఇంకా నేనైతే కాకరకాయ ఫ్రై అయితే చేసేసానండి. ఇంకా పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉండేలాగా అయితే చేశాను. ఏదైనా చేసినా వాళ్ళు కూడా తినాలి కదండి, టేస్ట్ వాళ్ళకి చూపించాలి కదా. ఎందుకని చెప్పేసి కాకరకాయ నార్మల్గా అయితే తినట్లేదు కదా అని చెప్పేసి చేదుగా ఉంటుంది, చిన్నపిల్లలు అప్పుడే తినరు కదా. కానీ నేనైతే ఇంక ఇలా చేస్తే తింటే కనుక ఇంక ఇలా ట్రై చేయొచ్చు అని చెప్పేసి ఇలా అయితే చేశానండి. కాకరకాయలు అయితే ముందు చక్రాల్లా కోసుకున్నాం అనమాట. కోసుకున్న ఒక అందులో ఒక పసుపు, ఉప్పు వేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసానండి. ఇంకా తర్వాత దాన్ని బాగా స్క్వీజ్ చేస్తే మన అందులో ఉన్న చేదంతా పోయిందనమాట ఆ వాటర్లోనే. ఇంకా తర్వాత ఇంకా ముక్కలకి ఇంకా బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నాను. దానికోసం శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఇంకా చూసారు కదా, ఇంకా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. వాటర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకుని సరిపడినంత ఉప్పు వేసుకుని అంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈలోగా పప్పుచారు మరుగుతుంది కదండి, దాన్ని అయితే తాలింపు పెట్టేసుకుందాం ముందు. పప్పుచారు తాలింపు ఖచ్చితంగా వెల్లుల్లిపాయలు ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. వాటి అరోమా బాగా ఫ్రై అయితే మంచి అరోమా స్మెల్ వస్తుంది చూసారా. అప్పుడు మిగతావన్నీ వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వెల్లుల్లిపాయ సరిగ్గా ఫ్రై అవ్వకుండా తాలింపు చేస్తే అస్సలు బాగోదు. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఇంకా మన కాకరకాయ ఫ్రై ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి గ్యాస్ మీద. అది కాగానే ఇంకా నేనైతే ముక్కల్ని ఇంకా ఒకటి ఒకటి ఇంకా వేస్తున్నాను చూసారా, ఇంకా అలా వేసుకున్నాను అనమాట.
బాగా ఫ్రై అయ్యాక ఇంకా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం సూపర్ అండి. అసలు మా పిల్లలు తింటారో లేదో అనుకున్నాను, చాలా ఇష్టంగా తిన్నారండి పిల్లలైతే మాత్రం. చేదు కొంచెం వచ్చినా కానీ అసలు చేదు అనేది తెలియట్లేదండి మనకి. అలా తినేటప్పుడే కొంచెం కొంచెం తెలుస్తుంది కానీ అసలు చేదుగా ఉన్నాయి, నార్మల్ కాకరకాయ నోట్లో పెట్టుకుంటే ఇలా పెట్టుకుంటే దగ్గర కూడా చాలా తేడా ఉందండి. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఎప్పుడైనా కాకరకాయ ఫ్రై ఇలా చేయాలంటే చేసి పిల్లలకి పెట్టండి. ఇంకా అలానే బొబ్బరి పప్పుచారు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.